స్వతంత్ర దినోత్సవం వస్తున్నదంటే చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనే తేడా లేకుండా జెండా పండుగకు తయారవుతారు. కళాకారులు వాళ్ళ చేతులకు పనిచెప్పి తీరు తీరు ఇచ్చంత్రమైన బొమ్మలు తయారు చేస్తారు. అగో గిట్లనే జగిత్యాల జిల్లాలో ఉండే ఒక అన్న కూడా ఏకంగా కంటికి కనబడనంత ఇచ్చంత్రమైన నక్ష గీసిండు. మరి గదేందో మీరే చూడుర్రి. వారే వా, కళాకారుడు అంటే గిట్లుండాలే. జగిత్యాల పట్నంలో ఉండే గీ అన్న పేరు గుర్రం దయాకర్. అయితే ఈ జెండా పండుగ అదే స్వతంత్ర దినోత్సవం నాడు ఆయన కళ బయటికి చూపిద్దామని కంటికి కనబడనంత జాతీయ జెండాను చెక్కిండు. అది కూడా గుండు పిన్ను మీద. ఇది మామూలుగా బయటంగా చూస్తే అసలు అవపడతలేదు, కానీ భూతద్దం పెట్టి చూస్తే ఇగో గీ నమూనాలో ఉంది. దీన్ని తయారు చేస్తానికి పది గంటల టైం పట్టిందట. ఓపికెమ్మటి చిన్న మెల్ల గుండు పిన్నును తొలిచి అటెంక కెచ్చు పెన్నులతోని మంచిగా రంగులద్దినట్టుండు. మొత్తానికి గుండు పిన్ను మీద ఓ ఆడి మనిషి జెండా పట్టుకొని ఉరుకుతున్నట్లు గీసి మన జెండా గొప్పతనము అట్లనే ఆయన కళ ఎట్లున్నదో దునియా అంతటికీ తెలవాలని ఈ పనిచేసిండట. అంతేనా అన్న?
ఎవరు కూడా ఇలాంటి విగ్రహం తయారు చేయలేదు. కాబట్టి ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇంత సూక్ష్మంగా తయారు చేయడానికి నాకు దాదాపు పది గంటల సమయం పట్టింది. దీనికి నేను నైలాన్ పెన్సిల్ కలర్స్ వాడాను. మునుముందు ఇంతకన్నా సూక్ష్మంగా విగ్రహాలు తయారు చేయడానికి నేను ఇంకా ఎంతో ప్రయత్నం చేస్తాను.
ఏంటిరా, ఇదివరకు కంటికి కనబడని ఇచ్చంత్రాలు బానే తయారు చేసిండట. ఇప్పుడు గీది ముంగట ముంగట మరిన్ని చేసి అటు దేశానికి ఇటు మన రాష్ట్రానికి మంచి పేరు పట్టుకొస్తా అని చెప్పుకొస్తున్నాడంటే అన్న టాలెంట్ తారీఫ్ చేయాల్సిందే కదా. ఏమంటారు? హా?